తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకు స్వాగతం. కృష్ణానది ప్రాజెక్టులు నిండు కుండల్లా మారాయి. ఇక నిండాల్సింది ఒక నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టు మాత్రమే మిగిలాయి. రాబోయే 6 రోజుల్లో నాగార్జున సాగర్ నిండిపోతుంది. ఆ తర్వాత 3 రోజుల్లో పులిచింతల ప్రాజెక్టు కూడా పూర్తి స్థాయిలో నిండే అవకాశం ఉంది. ఎగువ ప్రాంతం నుంచి కోయినా ప్రాజెక్ట్ నుంచి ఆల్మట్టికి, ఆల్మట్టి నుంచి నారాయణపూర్, నారాయణపూర్ నుంచి జూరాల, జూరాల నుంచి శ్రీశైలం, శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి ఎంత ఫ్లడ్ రిలీజ్ చేస్తున్నారు. ఇక తుంగభద్ర నుంచి ఒక్కసారిగా వరద ఎందుకు పెరిగింది, ఆ వరద నాగార్జున సాగర్ని ఎప్పుడు చేరబోతా ఉంది అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహారాష్ట్రలో వర్షాలు కొంచెం తగ్గుముఖం పట్టాయి. ఆ కోయినా ప్రాజెక్టులో గేట్లు 3 గేట్లు మాత్రమే ఎత్తి ఒక 26,000 క్యూసెక్కుల ఫ్లడ్ ఆల్మట్టికి రిలీజ్ చేస్తున్నారు. అయితే ఆ కోయినా ప్రాజెక్టు ఆల్మట్టి ప్రాజెక్టుకి మధ్యలో ఉన్న క్యాచ్మెంట్ ఏరియాలో పడ్డ వర్షాలకు వస్తున్న వరద మాత్రం ఆల్మట్టికి పోటెత్తుతోనంది. ఆల్మట్టి డ్యాంకి ప్రస్తుతానికి 2,65,000 క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తూ ఉంది. ఆల్మట్టి నుంచి 2,35,000 క్యూసెక్కులు నారాయణపూర్కు రిలీజ్ చేస్తున్నారు. ఆల్మట్టి కూడా పూర్తిగా నిండిపోయింది, నారాయణపూర్ పూర్తిగా నిండింది. నీటిని నిల్వ చేసుకునే సదుపాయం ఇక లేదు. వచ్చిన ఫ్లడ్ అంతా వదలడం తప్ప ఫ్లడ్ మేనేజ్మెంట్ మాత్రమే జరుగుతోంది. ఇక నారాయణపూర్ నుంచి 2,76,000 క్యూసెక్కులు జూరాలకు చేరుతా ఉంది. జూరాల నుంచి 2,96,000 క్యూసెక్కులు శ్రీశైలం ప్రాజెక్టుకి రిలీజ్ చేస్తున్నారు. ఇక తుంగభద్రలో ఒక్కసారిగా ఫ్లడ్ పెరిగింది, ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. తుంగభద్ర ఆ నదులు ఎగువ ప్రాంతంలో, పరివాహక ప్రాంతంలో గడిచిన 24 గంటల్లోనే 16 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో తుంగభద్ర డ్యాంకి ఒక్కసారిగా 1,40,000 క్యూసెక్కుల వరద వచ్చి చేరుతా ఉంది. ఆ వచ్చిన వరద మొత్తం కిందకి రిలీజ్ చేస్తున్నారు. ఎందుకంటే తుంగభద్ర డ్యాంలో 105 టీఎంసీలకు గాను 104 టీఎంసీల ఫ్లడ్ ఉంది, ఒక్క టీఎంసీ మాత్రమే గ్యాప్ ఉంది. ఇక వచ్చిన వరద మొత్తం కిందకి వదలడం తప్ప వేరే మార్గం లేదు. ఆ తుంగభద్రలో పెరిగిన ఫ్లడ్ రాజోలి బండ సుంకేసులు దాటుకొని ఇంకా శ్రీశైలానికి చేరలేదు. ఒక 36 గంటలు పట్టే అవకాశం ఉంది. అది కూడా ఆ ఫ్లడ్ కూడా శ్రీశైలంలో కలిస్తే శ్రీశైలం ప్రాజెక్టుకు ఒక 4 లక్షల క్యూసెక్కుల పైగా వరద వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టుకి 2,95,000 క్యూసెక్కుల ఫ్లడ్ మాత్రమే వస్తూ ఉంది. ఒక 1,96,000 క్యూసెక్కుల ఫ్లడ్ గేట్లు ఎత్తడం ద్వారా నాగార్జున సాగర్కి రిలీజ్ చేశారు. పవర్ జనరేషన్ ద్వారా ఒక 62,000 క్యూసెక్కులు నాగార్జున సాగర్కి చేరుతా ఉంది.
మొత్తం మీద 2,45,000 క్యూసెక్కుల దాకా నాగార్జున సాగర్కి రిలీజ్ అవుతూ ఉంది. ఇక శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఒక 40,000 టీఎంసీలు తరలిస్తూ ఉన్నాయి రెండు రాష్ట్రాలు, ఇటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్. పోతిరెడ్డిపాడు ద్వారా తెలుగుగంగ నుంచి ఇప్పటికే గోరకల్లు రిజర్వాయర్కి నీరు చేరింది. వెలుగోడు కూడా నింపుతూ ఉన్నారు. ఇక అవుకు, గండికోట ఈ ప్రాజెక్టులు కూడా పూర్తిగా నింపి సోమశిలకి ఈ వారం నీరు తీసుకెళ్లే అవకాశం ఉంది. సోమశిల నిండడానికి ఎక్కువ రోజులు పడుతుంది, దాదాపు నెల రోజులు పడుతుంది. ఆ సోమశిల నిండిన తర్వాత కండలేరు ప్రాజెక్టు కూడా పూర్తిగా నీరు నింపిపోతా ఉన్నారు. ఇక రాయలసీమ ఆ మూడు జిల్లాలకు కూడా నీటి సమస్య లేదు. ఇక నాగార్జున సాగర్లో మనం ఒకసారి కనుక వాటర్ పరిశీలించినట్లయితే నాగార్జున సాగర్లో ప్రస్తుతం 534 అడుగుల వాటర్ చేరింది. ఇది 176 టీఎంసీలకి సమానం. ఇంకా నాగార్జున సాగర్ పూర్తిగా నిండాలంటే 130 టీఎంసీల దాకా ఇంకా వాటర్ రావాల్సి ఉంది. మొత్తం 312 టీఎంసీలకు గాను దాదాపు ఇప్పటికే 170 టీఎంసీలు పైగా వాటర్ చేరింది. ఆ మిగిలిన గ్యాప్ కూడా రాబోయే 4 రోజుల్లోనే ఒక 130 టీఎంసీలు వాటర్ వచ్చే అవకాశం ఉందని ఇంజనీర్లు అంచనా వేస్తున్నారు. దాదాపుగా నాగార్జున సాగర్ అయితే 5-6 తేదీల నాటికి పూర్తిగా నిండుతుంది. ఆ తర్వాత కూడా ఎగువ నుంచి ఫ్లడ్ కంటిన్యూ అయితే గేట్లు ఎత్తుతారు, లేదంటే జల విద్యుత్ ద్వారా పులిచింతలకి ఆల్రెడీ ఇప్పటికే ఈరోజు సాయంత్రానికి జల విద్యుత్ ఉత్పత్తి చేసి పులిచింతలకి నీరు విడుదల చేసే అవకాశాలు ఉంది. దీని మీద కృష్ణా బోర్డు ఒక నిర్ణయం తీసుకోవడానికి సమావేశం కాబోతా ఉంది. వారి నిర్ణయం తర్వాత నాగార్జున సాగర్లో కూడా ఒక జల విద్యుత్ ప్రారంభించి పులిచింతలకు నీరు వదిలే అవకాశం ఉంది. ఇక రాబోయే 4-5 రోజుల్లోనే నాగార్జున సాగర్ కూడా పూర్తిగా నిండుద్ది. ఎగువ నుంచి తుంగభద్ర నుంచి ఫ్లడ్ పెద్ద ఎత్తున వస్తూ ఉంది. ఆ ఫ్లడ్ కొనసాగుతుంది. అల్మట్టి నుంచి కొంచెం తగిన కంగారు పడాల్సిన అవసరం లేదు. నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టులు 7, 8 తేదీ నాటికి మొత్తం కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులన్నీ జలకల సంతరించుకుని ప్రకాశం బ్యారేజీ నుంచి కూడా వరద సముద్రంలోకి వదలాల్సిన పరిస్థితి రాబోతూ ఉంది. రాబోయే కొద్ది గంటల్లో వరదలో వచ్చే అప్డేట్స్తో మరో వీడియోలో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.